వస్తున్నారు. ఇప్పటి వరకు ఎటువంటి ఆదివాసులకి, ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులకు ఎలాంటి న్యాయం చేయాలి, అభివృద్ధి కూడా చేయాలి. కాబట్టి మేము ఇవాళ ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ తరపున మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ పిఓని వెంటనే ఇక్కడ నుంచి బదిలీ చేయాలి, లేకుంటే సస్పెండ్ చేసేటట్టుగా చూడాలి.
ఈ సిఆర్టీ నోటిఫికేషన్ గతంలో రెండు వేల ఇరవై దాని ప్రకారం మెరిట్ ప్రకారం ఇస్తున్నామంటున్నారు. ఇక్కడ ఈరోజు నిరుద్యోగులు ఇక్కడ ఉన్నారు. వీరికి మేము ఐటీడీఓ పిఓకి మేము ఒకటే మీకు హెచ్చరిస్తున్నాం, మీరు మా ఐటీడీఓలో వచ్చినప్పటి నుంచి మా సిఆర్టీ పోస్టులను మీరు చేస్తున్నారు కాబట్టి అమాయక ఇక్కడ ఉన్నటువంటి అమాయక నిరుపేద కుటుంబాలకు చెందినటువంటి నిరుద్యోగులు ఉన్నారు. వీళ్ళని గోస తెలియదా? వీళ్ళు టెట్ క్వాలిఫై ఉన్నారు, వీళ్ళకి ఇవ్వాలని తెలియదా? వితౌట్ నోటిఫికేషన్తో పాత నోటిఫికేషన్ ప్రకారంగా ఇయ్యరాదు. ఇక కొత్త రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ ప్రకారం సిఆర్టీని భర్తీ చేయాలి. మేము ఒకటే ఒకటి మీకు ఐటీడీఏ హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి మా గిరిజనులు విద్యార్థులు చాలా మహిళా పిఓ కాబట్టి మేము గౌరవించినాం, ఇంతవరకు మీకు గౌరవించినాం. కానీ ఇప్పటి నుంచి మేము మేము ఏం చేయాలో అది చేయబోతున్నాం. మేము ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ నుంచి హెచ్చరిస్తున్నాం. మీ ఇలాంటి అక్రమాలు పోస్టులను మీరు భర్తీ చేస్తే మీకు రాబోయే రోజులో ఇక్కడ ఇవాళ ఐటీడీఏ పిఓ ఉన్నారు, మీరు ఎక్కడ ఏం చేస్తారని కూడా తెలియజేయాల. మేము ఇక్కడ కాదు హైదరాబాద్ వరకు కూడా దీనికి మేము పోరాడవలసిన మేము మేము పోరాడతాం. ఎందుకంటే ఇప్పటికే చాలా మీరు వచ్చినప్పటి నుంచి మేము చాలా నష్టపోయినాం. ఈ ఐటీడీలో ఉన్నటువంటి గిరిజనులు చాలా నష్టపోయినాం. వీళ్ళు వచ్చినటువంటి బడ్జెట్ను వెనక వెనక మళ్ళిస్తూ అభివృద్ధి అయినట్టుగా వెనక మీరు మళ్ళిస్తున్నారు కాబట్టి ఈ సిఆర్టీ పోస్టులను కూడా అట్లా చేస్తున్నారు. ఈ సిఆర్టీలో పదిహేడే మీకు నోటిఫికేషన్తో మీరు ఇవాళ భర్తీ చేస్తున్నారు. కానీ మీరు దీనికి వెనక వెనక తీయకపోతే మేము ఏం చేయాలో అది మేము ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ మరియు అనుబంధ సంఘాలు మరి ఇక్కడ ఉన్నటువంటి ఏజెన్సీ సాధన డిఎస్సి కమిటీ తరఫున మేము మీకు విన్నవించడం జరుగుతుంది.